హాయ్ హలో అండి అందరికీ. మా తమ్ముడు వల్ల గృహప్రవేశము. తమ్ముడు అంటే కజిన్ తమ్ముడు. ఇంకా మార్నింగ్ ఫైవ్ కల్లా పొంగిస్తున్నామని చెప్పారు. సర్లే అని మేము కూడా రెడీ అయ్యి వెళ్ళేలోపు ఫుల్ వర్షం పడుతుందండి. అందుకే కొంచెం లేట్ అయింది. లేట్ అంటే మరీ ఎక్కువ లేట్ కాదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయిందనమాట. తమ్ముడు వాళ్ళ వైఫ్ పేరు జైనా. జైనాకి నేను ఒక వరుసకి పిన్నినవుతా, ఒక వరుసకి వదినవుతా అనమాట. కానీ ఎక్కువ పిన్ని అనే పిలుస్తుంటుంది. ఇల్లు కట్టుకోవడం అంటే అందరికీ ఒక డ్రీమ్ అండి. మా జైనాకు కూడా ఒక పెద్ద డ్రీమ్ అనమాట. అది నెరవేరింది. చాలాసార్లు నాతో కూడా చెప్పుకుంది, మేము కట్టగలమో లేదో పిన్ని అని. దేవుడి దయ వల్ల మంచిగా కట్టుకొని బాగా ఫంక్షన్ కూడా ముందు చేయాలని అనుకోలేదండి. ఒక పది మందిని పిలుస్తా పిన్ని, ఎక్కువ చెయ్యను నేను, కొంచెం ఇబ్బందిగా ఉంది అని అని అన్నది. అంటే సర్లే అని నేను కూడా చెయ్యరేమోనని నేను అనుకున్నా. తీరా మళ్ళీ ఈవినింగ్ సెవెన్ థర్టీకి ఫోన్ చేసి, పిన్ని ఎక్కడున్నావు నువ్వు, ఇంటి దగ్గరే ఉన్నావా పార్లర్లో ఉన్నావా అంటే ఇంటి దగ్గరే ఉన్నారా అని చెప్పా. సరే వస్తున్నా అన్నది. నాకు ఇంకప్పుడే అర్థమైంది పిలు పిలుపులకు వస్తున్నట్టుంది అని. ఇంటికి వచ్చాక ఏంట్రా అసలు ఫంక్షన్ చెయ్యనన్నావు కదంటే మళ్ళీ మార్చుకున్నాము, చేయాలని డిసైడ్ అయ్యాము అని అన్నది. సరే మంచిదే అని చెప్పాను. ఇంక ఈలోపు నన్ను బెల్లపన్నం అయ్యి వండమన్నదండి. నేను వండుతున్నాను అనమాట. జైనా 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 వాళ్ళ హస్బెండు. చుట్టాలందరూ వచ్చారు. అందరూ టీలు అవి తాగి కూర్చొని ఉన్నారు. ఈలోపు బెల్లపన్నం అయ్యాక అందరికీ వడ్డిద్దామని జైనా వాళ్ళ అన్నయ్య, జైనా వాళ్ళ ఆడపడుచు, అంటే తమ్ముడు వాళ్ళ ఆడప అక్క అనుకుంటా, జైనా వాళ్ళ అన్న కూతురు. ఈలోపు ఉడికింది. ఇంకా తను కూడా నాకు సహాయంగా కొబ్బరి బెల్లం అవి కొట్టిస్తుంది. అందరూ హడావుడిగా ఉన్నారు. ఇంకా అది అయినాక అందరికీ వడ్డిచ్చేసాము. తర్వాత ఎల్లిపాయలు ఉంటే ఎల్లిపాయలు ఒలిచేసి, గోంగూర ఉంటే గోంగూర ఒలిచేసాము. ఇంకేమైనా పని ఉంటే చెప్పురా అంటే ఇంకేం లేదులే పిన్ని అని చెప్పింది. సరే అయితే నేను ఇంటికి వెళ్తాను, టిఫిన్ చేసి వెళ్ళమన్నది కానీ నేను ఇంటి దగ్గర ఉందిలేరా నేను తినేసి వస్తాను అని చెప్పాను. ఇంక ఇప్పుడు ఆరెంజ్ కలర్ ట్రెండ్ కదండి, అందుకే వాళ్ళ గృహప్రవేశానికి ఈ శారీ కట్టుకున్నాను నేను. సింపుల్గానే హెయిర్ స్టైల్ వేసుకున్నా, ఎప్పుడు వేసుకునేలాగే. ఈ లుక్ మొత్తం ఈ లుక్లో నేను ఎలా ఉన్నానో చెప్పండి. ఓకే ఇంకా రెడీ. తను కూడా ఫోన్ చేసింది, పిన్ని నేను రెడీ అయినాను కానీ హెయిర్ స్టైల్ కొంచెం ఎద్దురా అనేసరికి సర్లే అని నేను వెళ్ళి హెయిర్ స్టైల్ వేశాను. ఇద్దరం కలిసి వచ్చేసాము. ఈలోపు అందరికీ భోజనాలు అవి వడ్డించారు. కొంతమంది బయట తిననోళ్ళు లోపల వడ్డించామండి. అందరూ ఇక్కడ తినేశారు. చుట్టాలు దాదాపు పిలిచిన వాళ్ళందరి వరకు వచ్చేసారు. ఇంకా నేనే అనమాట అక్కడ కూర్చొని తింటూ ఉన్నా. పాప అంతకుముందు మీకు వీడియోలో చూపించా, ఆ జైనా వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ.
జైనా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప అనుకుంటా. ఇంక ఈ మోతీ లడ్డు చూడగానే నాకైతే అసలు అండి భలే నోరూరింది. వీళ్ళు సాయంత్రం అయిపోయింది, భోజనాలన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళని పీటల మీద కూర్చోమని చెప్పారు. బట్టలు పెట్టే వాళ్ళు ఉంటారు కదా, ఆడ ఆడపిల్లలు కానీ వదినలు కానీ వాళ్ళందరూ ఇంకా అందరు పెడుతున్నారు బట్టలు. జైన వల్ల ఆడపడుచు అనమాట, అంటే తమ్ముడు వాళ్ళ అక్క. తను ముందు పెట్టిన తర్వాత తర్వాత జైన వాళ్ళ వదిన వాళ్ళు పెట్టారు. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. ఇంకా ఈ మోతీ లడ్డులో కూడా ఒక వీడియో తీసా, ఎట్లో టైం ఒకటి కలిసి వచ్చింది కదా అని. ఇంకా వాళ్ళ అన్న వదిన వాళ్ళ మమ్మీ జైన వాళ్ళు ఈలోపు తాంబూలం ఇమ్మని చెప్పారు. నేను అందరికీ తాంబూలం ఇచ్చాను. ఇంకా జైనా ఏమో వాళ్ళ మమ్మీకి వాళ్ళ వదినకి బట్టలు పెడుతున్నారనమాట. చాలా హ్యాపీగా జరిగింది, అందరూ హ్యాపీగా ఉన్నారు. తను కూడా చాలా హ్యాపీ, ఇద్దరు మా తమ్ముడు కానీ జైనా కానీ చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఇంక ఈ లోపు అంతా అయిపోయింది, మా ఆడపడుచండి. ఇంక పై డాబా పైకి వెళ్ళి కొన్ని ఫొటోస్ తీసుకొని వచ్చాము. ఓకే అండి, బాయ్ అందరికీ.